కనబడుతుంది నీకు. ఇటు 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 నీ టీవీలో ఉన్నది కనబడుతుంది రెడ్ కలర్.
ఆహా, ఓకే ఓకే, ఇంక ప్రస్తుతం Okay.
అది వచ్చిన తర్వాత నువ్వు. Okay.
Hi, hello, welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా దిశ పేపర్ చూద్దాం. దిశ పేపర్లు మనం చూసుకున్నట్లయితే గణనాయక సెలవిక అంటూ అంగరంగ వైభవంగా నిన్న ఖైరతాబాద్ గణనాథుని యొక్క శోభాయాత్ర దిగ్విజయంగా పూర్తయింది. అలాగే మధ్యాహ్నం 1:30 స్వామివారు నిమజ్జన కార్యక్రమం పూర్తయింది. అలాగే ఇక్కడే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటటువంటి వినాయక విఘ్నేశ్వరులందరూ కూడా నిమజ్జనం అయింది. అయితే ఈ రోజు తెల్లవారుగట్ల 4 గంటల వరకు కూడా ఈ నిమజ్జన కార్యక్రమం కంప్లీట్ అయింది. మనం చూసుకున్నట్లయితే ఇందులో రిచ్మండ్ విల్లాస్ వేలంలో 2.31 కోట్లు పలికింది గణనాయకుని లడ్డు. అయితే ఇదొక రికార్డు ధర అని చెప్పుకోవచ్చు. అలాగే బాలాపూర్ లడ్డు కూడా 35 లక్షల ధర పలికింది. మనం చూసుకుందాం, ఇక్కడ ట్యాంక్ బండ్ వద్ద గణేష్ నిమజ్జనం ఉత్సాహంగా సాగుతుంది. హుస్సేన్ సాగర్ తీరానికి విభిన్న రూపాల గణపతిని తీసుకొచ్చి భక్తులు నిమజ్జన కార్యక్రమం చేస్తున్నారు. మరి గణపతి బప్ప మోరియా నినాదాలతో పరిసరాలన్నీ కూడా మారుమోగిపోతున్నాయి. అయితే భక్తులు వేలాదిగా తరలి రావడంతో ఆ ప్రాంతం అంతా జనసంద్రంగా మారింది. అయితే నేడు సాయంత్రం వరకు నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. హుస్సేన్ సాగర్ కి వచ్చేటటువంటి భక్త జనుల కోసం భారీ భద్రతని ఏర్పాటు చేశారు. అయితే వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను అంటూ నాపై ఆరోపణలు ఎవరి లబ్ధి కోసం అంటూ నా ప్రస్థానం తెరిచిన పుస్తకం అంటూ రేవంత్ పాలనలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశారని చెప్పి కవిత వ్యాఖ్యలపై హరీష్ రావు గారు స్పందన. అయితే ఫామ్ హౌస్ లో మాజీ సీఎం కేసీఆర్ తో కూడా ఆయన భేటీ అయిన వైనం కనిపిస్తుంది మనకి. చూస్తున్నారు, జాగృతి అధ్యక్షురాలు కవిత వ్యాఖ్యలపై సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు శనివారం స్పందించారు. విదేశీ పర్యటనను ముగించుకొని శనివారం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. మరి ఇటీవల తనపై పార్టీపై కొందరు ఆరోపణలు చేశారని తెలిపారు. ఎందుకు చేశారో, ఎవరికి లబ్ధి చేకూర్చేందుకు చేశారో తనపై చేసిన ఆరోపణలను వారు విజ్ఞతకి వదిలేస్తున్నారని పేర్కొన్నారు. అనంతరం ఎర్రవెల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ కు వెళ్లి పార్టీ అధినేతను కలిశారు. కేటీఆర్ తో సహా పలువురు పార్టీ ప్రముఖులు సైతం ఇక్కడ ఉన్నారు. అయితే 6 కోట్ల రూపాయల డ్రగ్స్ పట్టివేత, 6 కిలోల మెఫెడ్రాన్ స్వాధీనం చేసుకున్నారు మహారాష్ట్ర పోలీసులు. ఆ వేల కోట్ల రూపాయల మత్తు పదార్థాలు పట్టుకున్నారన్న సమాచారం అవాస్తవం. అయితే టీజీ నాబ్ డీజీ సందీప్ శాండిల్య 12 మంది నిందితుల అరెస్ట్. అయితే 15న కామారెడ్డిలో కాంగ్రెస్ మహాసభ ఏర్పడుతుంది. మరి 1,00,000 మందితో బీసీ డిక్లరేషన్ అమలు సభ పేరుతో నిర్వహణ జరుగుతుంది. అయితే కాంగ్రెస్ అగ్రనేతలు ఖర్గే, రాహుల్ గాంధీ కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఆహ్వానం పలికారు. అయితే రేపు షబ్బీర్ అలీ నివాసంలో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. 8న టిపిసిసి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు జరిగింది. అసెంబ్లీ సీట్లు 175 డిలిమిటేషన్ తర్వాత శాసనసభలో కీలక మార్పులు. అయితే లోక్సభ ఆధారంగా అసెంబ్లీ నియోజకవర్గాలు అన్ని పార్లమెంటు స్థానాల్లో సమానంగా సెగ్మెంట్లు వచ్చే ఎన్నికల నాటికి 33% మహిళా రిజర్వేషన్ ఫలితంగా పురుష నేతలకు తగ్గనున్న ప్రాధాన్యం. ఎంపీ సీట్ల సంఖ్యను పెంచాలన్నది పాలకులపై ఒత్తిడి. అయితే 33% లేదా 60%, 50% స్థానాలు పెంచే అవకాశం ఉంది. అయితే రాష్ట్రంలో 23 లేదా 25కు చేరుకోనున్నాయి ఎంపీ స్థానాలన్నీ కూడా. అయితే ఎమ్మెల్యే స్థానాల సంఖ్య సైతం పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే రాష్ట్ర పునర్విభజన చట్టంలో కూడా మార్పులు చేసే ఛాన్స్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. మనకి ఇందులో చూసుకుంటే ఆ రాష్ట్రంలో లోక్సభ అసెంబ్లీ సీట్ల వారీగా అంచనాలు ఏంటో చూద్దాం ఒకసారి. ఇందులో చూసుకున్నట్లయితే లోక్సభ స్థానాలు 17 అయితే ఒక్కో లోక్సభ సెగ్మెంట్ లో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే అవి ఒక్కొక్క దానికి కూడా ఒకటి 119. అదే ఒక్కో లోక్సభ సెగ్మెంట్ లో 8 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 136, ఒక్కో లోక్సభ సెగ్మెంట్ లో 9 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 153 వరకు ఉన్నాయి. అయితే లోక్సభ స్థానాలు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ 23 స్థానాలు ఉంటే దానికి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 161, 184, 207 లెక్క కింద డివైడ్ చేసే అవకాశం ఉంది. ఇలా డివైడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ స్థానాలు ఎమ్మెల్యే రాష్ట్రాలు అంటే జిల్లాలు పెరిగే అవకాశం ఉంది. జిల్లాలు పెరగడంతో ఒక్కో జిల్లాకి ఒక్క ఎమ్మెల్యే చొప్పున ఎమ్మెల్యేలు కూడా పెరిగే ఛాన్స్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా ఓటర్ జాబితా ప్రక్షాళన, ఎస్ఐఆర్ కు కేంద్ర ఎన్నికల సంఘం సన్నాహాలు. మరి ఈ నెల 10న అన్ని రాష్ట్రాల సీఈఓలతో భేటీ, రాష్ట్రాల ఓటర్ల సంఖ్య, చివరి ఎస్ఐఆర్ వివరాలతో సీఈఓలు సిద్ధం. నకిలీ ఓటర్లు, డబుల్ ఓటర్ కార్డులు, ఇతర అవకతవకలు చెక్ పెట్టేందుకు దీన్ని సిద్ధం చేస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ చేపట్టేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సన్నాహాలు చేస్తుంది. మరి ఇందులో చూసుకున్నట్లయితే ఇందులో భాగంగానే ఈ నెల 10న అన్ని రాష్ట్రాల సీఈఓలకు కూడా భేటీ కానున్నారు. అయితే అక్రమ వలసదారులను, నకిలీ ఓటర్లు, డబల్ ఓట్లను వారి పేర్లను తొలగించే లక్ష్యంతో ఈ ప్రక్రియ చేపట్టనున్నారు. మరి ఓటర్ల జాబితాలో ఎలాంటి పొరపాట్లు లేకుండా కూడా చేపట్టి ఎన్నికల్లో పారదర్శకతను చాటే ఉద్దేశంతో ఎస్ఐఆర్ అయితే చేపడుతున్నారు. అయితే మారిన ట్రంప్ స్వరం, భారత్ అమెరికాది స్పెషల్ రిలేషన్షిప్, నేను మోడీ ఎల్లప్పుడూ స్నేహితులమే, ఇప్పుడు ఆయన చేస్తున్న పనులు నచ్చడం లేదంటే అని చెప్పి ట్రంప్ ఏంటది బీరాలు అంటే మాటని మారుస్తున్నారు. అంటే మొన్నటి వరకు కూడా ఏమన్నారు, మేము ఇట్లా టారిఫ్లు విధిస్తున్నాము అట్లా ఇట్లా అని చెప్పేసి భారత్ లో ఉండేటటువంటి అమెరికాలో ఉండేటటువంటి వలసదారులైనటువంటి భారతీయులను కూడా పంపించే దిశగా మేము చర్యలు చేపడుతున్నాము. మా అమెరికా పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీళ్ళ వల్ల అన్యాయం జరుగుతుంది అలా ఇలా అని చెప్పేసి ఆ భారత్ నుంచి ఏదైతే ఎగుమతి జరుగుతుందో ఆ వాటన్నిటి మీద కూడా టారిఫ్లు సుంకాలు ఎగుమతి చేసి ఓ రకమైనటువంటి భారత్ మీద రివెంజ్ వ్యాఖ్యలు అయినటువంటి ఏవైతే చేశారో ట్రంప్, ఇప్పుడైతే అదే స్వరం మార్చి మేమిద్దరం కూడా స్నేహితులమే, మోడీ మేము ఎల్లప్పుడూ కూడా ఎప్పుడు కూడా మేమిద్దరం స్నేహితులమే అని మాట్లాడుతున్నారు. అలాగే ఏదైతే చమురుని రష్యా నుంచి దిగుమతి చేసుకోవాలని భారత్ అనుకుంటుందో ఆయన పనులు నచ్చడం లేదు అంతే అన్నట్టు స్వరం మార్చి మాట్లాడుతున్నారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలు ప్రశంసనీయమని చెప్పి కూడా మోడీ ట్వీట్ చేశారు. అయితే ప్రతి పౌరుడికి జీఎస్టీ సంస్కరణ ఫలాలు, రోజువారీ వస్తువులపై తగ్గనున్న పన్నులు, ఇప్పటికే ధరలు తగ్గించిన పలు కంపెనీలు. అయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రాష్ట్రాల ఆర్థిక మంత్రులకు thanks చెబుతూ ఒక లేఖను కూడా విడుదల చేశారు. ఉత్తమ నటుడు అల్లు అర్జున్, ఉత్తమ చిత్రం కల్కి 2898 AD 2898 AD అంటూ సైమా పురస్కారాల ప్రకటన. పుష్ప 2కు 5, కల్కికి 4 అవార్డులు దక్కింది. జూబ్లీహిల్స్ బరిలో దత్తాత్రేయ కూతురు, మహిళకు టికెట్ ఇస్తే కలిసి వస్తుందని ప్లాన్, బీసీ వాదం సైతం ప్లస్ అవుతుందని అంచనా. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కూతురు విజయలక్ష్మి పేరును బీజేపీ జాతీయ నాయకత్వం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఆ స్థానంలో మైనారిటీ ఓట్ల తర్వాత యాదవ వర్గానికి చెందిన ఓట్లు అధికంగా ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఆ వర్గానికి చెందిన లీడర్, అందులో మహిళకు టికెట్ ఇచ్చేందుకు ఢిల్లీ పెద్దలు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. అయితే దత్తాత్రేయ కూతురికి టికెట్ ఇస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలుపు సులభతరం అవుతుంది అంచనా వేస్తున్నారు. అక్కడి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఆయన భార్య సునీతకు టికెట్ ఇవ్వడంతో పాటు సానుభూతి కలిసి వస్తుందని బీఆర్ఎస్ భావిస్తుంది. అందుకు పోటీగా మహిళనే బరిలోకి దించేదే తమకు ప్లస్ అవుతుందని కమలం లీడర్లు భావిస్తున్నట్లు కూడా మనకి సమాచారం అందిస్తుంది. అయితే దీన్ని ఛాలెంజ్ గా తీసుకుంది బీజేపీ. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని బీజేపీ భావిస్తుంది. అక్కడ గెలిస్తే ఆ తర్వాత జరగనున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సైతం చూసుకున్నట్లయితే మెజారిటీ కార్పొరేటర్ స్థానాల్లో విజయం సాధించి మేయర్ స్థానాన్ని కైవసం చేసుకునే ఆలోచన ఉంది. అయితే ఆ విధంగా అది బీజేపీ అంచనా వేస్తుంది. అదే విధంగా ఆ గెలుపు 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు బూస్టింగ్ అవుతుందనే వ్యూహంలో కూడా ఉంది. అయితే దాని గురించి అని చెప్పి ఉప ఎన్నికల్లో అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ ధీటైన అభ్యర్థిని బరిలోకి దించాలని ప్లాన్ చేస్తుంది. అయితే దత్తాత్రేయ కూతురు విజయలక్ష్మి చాలా కాలంగా పార్టీకి సంబంధించిన వ్యవహారాలను చూసుకుంటుంది కాబట్టి విజయలక్ష్మికే కరెక్ట్ అని చెప్పేసి విజయలక్ష్మి టికెట్ ఇవ్వాలనే ఆలోచనలో బీజేపీ చేస్తుంది. మరి టికెట్ ఇస్తే మరి విజయలక్ష్మి ఆ స్థానంలో గెలుస్తుందా లేదా అన్నది కూడా ఒకసారి చూడాలి.
సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ అస్వస్థత, జూబ్లీహిల్స్ అపోలో ఆసుపత్రి తరలింపు, శ్రీశైలం నుంచి వస్తుండగా అనారోగ్యం అంట. సో ఇది దిశ పేపర్లో ఈనాడు చూద్దాం. వీరన్న గారు ఫోన్ తీసుకురా, ఫోన్. అయితే వయసు ఎంత కాదు బలమెంత, వయసు ఓ సంఖ్య, వృద్ధాప్యం ఓ భావన, శక్తివంతమైన శరీరం, చైతన్యవంతమైన మెదడు ఏ వయసులోనైనా సాధించవచ్చు. అయితే ఇందులో చూసుకుందాం. ఆరోగ్య రంగంలో దశాబ్దాలుగా పరిశోధన చేస్తున్న క్రెగ్ బ్రూకీ వంటి వారు నిగ్గు తెలిసిన నిజాలు ఇవి. ఆహారంలో మార్పులు, అలవాట్లతో అద్భుతాలు జరుగుతున్నాయి అంటున్నారు వారు. అయితే దీనికోసం 10 సూత్రాలను అయితే వారు సూచిస్తున్నారు. ఆహారం మార్చేద్దామంటూ కొవ్వు తక్కువగా ఉండే, కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే ఆహారం ఇన్సులిన్ ను యాక్టివేట్ చేసే ఇన్ఫ్లమేషన్ ను పెంచుతోంది. అయితే ఆహారంలో క్యాలరీల నియంత్రణ అనేది దీనికి పరిష్కారం కాదు, కానీ నాణ్యమైన మాక్రో న్యూట్రియంట్లు తీసుకోవాలి. అత్యధిక పోషకాలున్న ఆహారం, ఆర్గాన్ మీట్ వంటివి మేలే. అయితే రిఫైన్ చేసిన నూనెలు, ఆహార ధాన్యాలు, మరి చక్కెర, ట్రాన్స్ ఫ్యాట్, హైడ్రోజనేట్ ఆయిల్ అయితే తీసుకోకూడదు. ఇందులో చూస్తే నెమ్మదిగా కదులుతూ నడక లాంటి వాటికి ప్రాధాన్యం ఇవ్వాలి. నెమ్మదిగా స్థిరమైన శారీరక కదలికల ద్వారా మెటబాలిజం ని సమర్థంగా మార్చవచ్చు. అయితే వారానికి 2 నుంచి 5 గంటల పాటు అంటే తక్కువ తీవ్రతతో వ్యాయామం చాలా మేలు చేస్తుంది. అయితే ఎక్కువ దూరం నడక, swimming, pedal boarding, gardening, cycle తొక్కడం వంటివి ప్రయత్నించవచ్చు. అయితే గుంజీళ్ళు కూడా ఒకంత మనకి ఆరోగ్యం చేకూర్చేవే. అయితే గుంజీల గురించి ఒకసారి చూసుకుందాం. కాస్తంత బరువైన వస్తువుల్ని నెట్టడం, లాగడం, నేలపై నుంచి ఎత్తడం, గుంజీలు తీయడం, ఎగరడం, శరీరాన్ని వంచడం, పనులను వారంలో 2-3 సార్లు 30 నుంచి 45 నిమిషాలు చేయాలి. మరి ఈ సహజ సిద్ధమైన రెసిస్టెన్సీ గ్రోత్ హార్మోన్ల విడుదలను పెంచుతుంది. ఫలితంగా వయసు పెరిగిన కండరాలు కూడా శక్తివంతంగా మారుతాయని చెప్పి విశ్లేషణ తెలుపుతుంది. ఈ విశ్లేషణ అయితే అప్పటికప్పుడు పరుగు హార్మోన్ల సమతుల్యతను పెంచుతుందంట. కార్డియోకి ఎంతో మేలు చేస్తుంది. అయితే వారంలో ఒకసారి లేదా అప్పుడప్పుడు వేగంగా నడవడం, బీచ్లలో పరిగెత్తడం, స్విమ్మింగ్ లో వేగం వంటివి చేయొచ్చు. ఇక్కడ ఎంత సమయం చేస్తున్నాం అనే దానికన్నా తీవ్రతను ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఎంత వయసు పెరిగినా కానీ మనకు ఉండేటటువంటి యాక్టివ్నెస్ అయితే తగ్గదు, ఇంకా యాక్టివ్ గా ఉంటామని చెప్పి ఈ విశ్లేషణ ద్వారా మనకు తెలుస్తుంది. పారిశ్రామిక వెలుగులు, ప్రైవేట్లో కొలువులు 2024లో 40,832 కోట్ల రూపాయలతో 18 పరిశ్రమలు, 2025లో 1,78,950 కోట్ల రూపాయలతో 26 ప్రాజెక్టులకు ఒప్పందాలు. అయితే దావోస్ ఒప్పందాల పురోగతిపై ముఖ్యమంత్రి పరిశ్రమల శాఖ నివేదిక, 74,350కి పైగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని వెల్లడి.
15 కామారెడ్డిలో కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ జరుగుతుంది. రాహుల్ గాంధీ, ఖర్గే, సిద్ధరామయ్యలకు ఆహ్వానం. అయితే నేడు ముఖ్య నేతల సమావేశం సభాస్థలిని కూడా పరిశీలిస్తున్నారు. అయితే పాడి ఆక్వా రంగాలకు ఫసల్ బీమా అంట, మరి పంట కోతల తర్వాత నష్టాలకు కూడా పథకం వర్తింపొస్తుంది. అయితే ప్రతి రైతుకు గుర్తింపు కార్డు, భూమికి జియో ట్యాగింగ్ కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. భారత్ అమెరికాల ప్రత్యేక బంధం అంటూ నరేంద్ర మోదీ గొప్ప ప్రధాని అంటూ ఆయన ఇప్పుడు చేస్తున్న పనులే నచ్చట్లేదంటూ ట్రంప్ ఎక్స్ వేదికగా మాట్లాడారు. అయితే అమెరికా అధ్యక్షుడి సానుకూల దృక్పథం అభినందనీయం అని కూడా మోదీ మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మోదీ చేసేటటువంటి, ట్రంప్ చేసేటటువంటి తెలివి లేని తెలివి తక్కువ పనులకి మన మోదీ గారు ఎత్తుకు పై ఎత్తు వేసి చిత్తు చేశారు. అందుకే ఆ ట్రంప్ కూడా దిగొచ్చి మేమిద్దరం మిత్రులమే, ఎప్పటికీ కూడా మాది ఫ్రెండ్లీ నేచర్ అన్నట్టు మాట్లాడడం జరిగింది. చర్లపల్లిలో డ్రగ్స్ తయారీ గుట్టురట్టయింది. ఇద్దరిని అరెస్ట్ చేశారు మహారాష్ట్ర పోలీసులు. అయితే 11.58 కోట్ల విలువైనటువంటి మెఫిడ్రిన్ స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆదరణ పొందుతున్న జీవ నియంత్రణ ప్రక్రియ, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి, చీడపీడల విషయంలో దీన్నే పాటిస్తున్నారు. భారత రైతాంగానికి చీడపీడల బెడద కొత్త అయితే కాదు. అయితే పాకిస్తాన్ నుంచి తండోపతండాలుగా దండెత్తి వచ్చే మిడతలు విదేశాల నుంచి వచ్చే నౌకలు కంటుకొని ఉండి దేశంలోకి ప్రవేశించి పలు రకాల విదేశీ చీడ పురుగులు పొలాలపై పడి తీవ్ర నష్టానికి కారణమైనటువంటి ఘటనలు అనేకం ఉన్నాయి. మరైతే దీనికి విరుగుడుగా మన దేశం 2022లో తొలిసారిగా ఒక కొత్త ప్రయోగం చేపట్టింది. అదే చీడ పురుగుల్ని భక్షించే కందిరీగల్ని ఆఫ్రికా నుంచి దిగుమతి చేసుకుంది. అయితే తమను చంపి తినే శత్రుజీవులేవి లేనప్పుడు చీడ పురుగులు తమ తామర తంపరగా వృద్ధి చెంది పంట పొలాలు నాశనం చేస్తుంటే, అయితే తమిళనాడు ఒక చీడ పురుగు విస్తృత పంట నష్టం కారణమైనప్పుడు అక్కడ ప్రభుత్వం 2022లో ఆ చీడ పురుగులకు సహజ శత్రువైనటువంటి మరో కీటకం సాయంతో దాన్ని నిరోధించాలని నిర్ణయించింది. మరి 2020లో కర్రపెండలం పంటను తెల్లటి కొత్త రకం కీటకాలు నాశనం చేస్తున్నట్టు వచ్చాయి. అయితే ఇందులో చూసుకున్నట్టే రైతులకి శిక్షణ 2022 మార్చిలో తమిళనాడు వ్యవసాయ విశ్వవిద్యాలయానికి చెందిన టపియోకా ఆముదం పరిశీలన కేంద్రం కందిరీగల్ని వ్యవసాయ క్షేత్రాల్లోకి విడుదల చేసే కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే ప్రతి ఎకరా పొలంలోకి 250 కందిరీగల్ని విడుదల చేశారు. అయితే సొంతంగా వీటిని పెంచుకునేలా రైతులకి శిక్షణనిచ్చారు. నిరంతర రసాయన వాడకం కారణంగా చీడ పురుగులు రసాయనాలకు లొంగనివిగా మారకుండా మరి ఈ విధానం ప్రభావం చూపుతుంది. అయితే 1930లలో బ్రిటిష్ ప్రభుత్వం ఆస్ట్రేలియా నుంచి లేడీ బర్డ్ అనే భ్రమరాలను తెప్పించి భారత్ లో నిమ్మ పంటను నాశనం చేసిన ఒక చీడ పురుగును నియంత్రించిందని శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు.
మరి ఇది ఈనాడు పేపర్లో ఉండేటటువంటి ముఖ్యమైన వార్తా విశ్లేషణ. నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణలో సిరిసిల్ల జేఎన్టీయూకు భవనం నిర్మించిండంటూ వేములవాడ డిగ్రీ కాలేజీలో తాత్కాలిక తరగతులు గదులకు తాళం వేసిన డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ తక్షణమే చర్యలు తీసుకోవాలని జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ అయితే సాంకేతిక విద్యా కమిషనర్ తో మాట్లాడారు కేటీఆర్. ఇందులో విశ్లేషణలోకి వస్తే మనకి సిరిసిల్లలోని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీ కోసం శాశ్వత భవనాల నిర్మాణం వెంటనే ప్రారంభించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ స్థానిక ఎమ్మెల్యే కె తారక రామారావు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు కేటీఆర్ గారు. అయితే తక్షణమే చర్యలు తీసుకోవాలని టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ జేఎన్టీయూ వీసీని కోరారు. మరి తమ హయాంలో ప్రారంభించినటువంటి జేఎన్టీయూ సిరిసిల్ల ఇంజనీరింగ్ కాలేజీకి అవసరమైనటువంటి శాశ్వత భవనాల నిర్మాణానికి చేపట్టే దిశగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అయితే వేములవాడలోని డిగ్రీ కాలేజీలో కొనసాగుతున్న ప్రస్తుత తాత్కాలిక తరగతి గదులకు తాళం వేయడంతో విద్యార్థులు పడుతున్న ఇబ్బందులపై పత్రికల్లో వచ్చిన వార్తను ఆయన సీరియస్ గా తీసుకుని వెంటనే రంగంలోకి దిగారు. అయితే జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ కిషన్ కుమార్ రెడ్డితో పాటు సాంకేతిక విద్యా కమిషనర్ కు శనివారం ఫోన్ చేసి మాట్లాడారు. విద్యార్థులు ఇబ్బందులు పడకుండా చూడాలని, త్వరగా శాశ్వత భవనాలకు అనుమతులు ఇచ్చి పనులు ప్రారంభించాలని కూడా సూచించారు. అలాగే స్థానిక అగ్రహారంలోని డిగ్రీ కాలేజీ అధికారులకు తగిన ఆదేశాలు ఇచ్చి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీ కార్యకలాపాలు నిరాటంకంగా కొనసాగేందుకు కూడా చర్యలు తీసుకోవాలని సూచించారు. వెంటనే కాలేజీతో అవసరమైన ఒప్పందం చేసుకొని పెండింగ్ లో ఉన్న అద్దె బకాయిలను చెల్లించేలా చూడాలని కోరారు. మరి ఈ అంశంలో చూసుకున్నట్లయితే సానుకూలంగా స్పందించిన టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ వెంటనే పెండింగ్ బకాయిలను చెల్లించడంతో పాటు విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూస్తామని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇవ్వకపోతే బుద్ధి చెప్తామంటూ చిక్కడపల్లి నగర కేంద్ర గ్రంథాలయం వద్ద ధర్నా నిర్వహించారు. స్థానిక సంస్థల ఎన్నికలలోపే జారీ చేయాలని చెప్పి కాంగ్రెస్ సర్కారుకు నిరుద్యోగుల అల్టిమేటం చేశారు. అయితే తన జన్మదిన సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు శనివారం ఎర్రవెల్లిలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు ఫారూక్ కి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలిపారు. యూరియా పట్టివేత మహబూబ్ నగర్ జిల్లా కాకర్లపహాడ్ నుంచి లింగంపల్లికి బొలెరో వాహనంలోకి తరలిస్తున్నటువంటి యూరియాను రైతులు అడ్డుకొని పోలీసులకి అప్పగించారు. అయితే ఓ వ్యాపారికి చెందిన యూరియాను శనివారం వాహనంలో తరలిస్తుండగా స్థానిక యువకులు, రైతులు గమనించి నవాబ్పేటలో అడ్డగించారు. మరి పోలీసులు వచ్చి 60 బస్తాల యూరియాను స్వాధీనం చేసుకుని వాహనాన్ని స్టేషన్ కు తరలించడం జరిగింది. అయితే నిన్న నిమజ్జనం సందర్భంగా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం నిన్న మధ్యాహ్నం 1:32 దిగ్విజయంగా పూర్తయింది. అలాగే ఇందులో స్పెషల్ గా వినాయక నవరాత్రుల్లో స్పెషల్ గా మనం చెప్పుకునేది ఏంటంటే లడ్డు వేలంపాట. ఈ లడ్డూకి ఎంతమంది భక్తులు ఉన్నారో మనకి తెలుస్తుంది. ఎంతమంది ఆ మహాప్రసాదాన్ని మేం తీసుకోవాలి మేము తీసుకోవాలి అని పోటీ పడి మరి ఆ లడ్డూని దక్కించుకుంటారు. అయితే మనం ఈ రోజు చూసుకున్నట్లయితే, ఈ ఇయర్ చూసుకున్నట్లయితే లడ్డు ధర ఒకటే, అంటే రిచ్ మంగ్లీలో ఒక్క లడ్డు ధరే 2.32 కోట్ల రూపాయల ధర పలికింది. ఆ విశ్లేషణ ఒక్కసారి మనం చూసుకుందాం. ఇది బండ్లగూడ జాగీర్లోని కీర్తి రిచ్మండ్ విల్లా లడ్డూకి రికార్డు స్థాయి ధర 35 లక్షలు పలికింది. బాలాపూర్ గణేష్ లడ్డు అయితే 35 లక్షలు పలికిందంట. అయితే మన వివరాల్లోకి వెళ్తే గణేష్ పండుగలో అత్యంత కీలక ఘట్టం లడ్డు వేలం. నవరాత్రుల పూజలు అందుకున్న గణేశుడు లడ్డూని దక్కించుకునేందుకు భక్తులు పోటీ పడుతుంటారు. ఏ లడ్డు ఎంత ధర పలికిందోనని అందరూ ఆసక్తిగా అడిగి తెలుసుకుంటూ ఉంటారు. మరి శనివారం నగరంలోని పలు మండపాల వద్ద జరిగినటువంటి లడ్డు వేలం పాటల్లో భక్తులు లక్షలు వెచ్చించి గణపతి లడ్డును కైవసం చేసుకున్నారు. మరి ఈసారి బండ్లగూడ జాగీర్లోని కీర్తి రిచ్మండ్ విల్లాలోని లంబోదరుడి లడ్డు రికార్డు సృష్టించింది. ఏకంగా 2.32 లక్షల కోట్ల రూపాయలని 2.32 కోట్ల రూపాయల ధర పలికింది. విల్లాస వాసులందరూ కూడా కలిసి ఈ లడ్డూనైతే మనకి దక్కించుకున్నారు. మనం సాధారణంగా చూసుకున్నట్లయితే లడ్డు వేలానికి ముందు విల్లాస్ నివాసితులను 4 గ్రూపులుగా విభజిస్తారు. అయితే వేలంలో అన్ని గ్రూపులు పాల్గొంటాయి. ఎక్కువ ధర పలికిన గ్రూప్ లడ్డూను దక్కించుకుంటుంది. అయితే మిగిలిన 3 గ్రూప్ సభ్యులు ఎంతవరకు వేలం పాట పాడారో ఆ సొమ్ముని అందిస్తారు. మరి అలా వచ్చినటువంటి ఆ సొమ్మును ఆ మొత్తం లడ్డు ధరగా నిర్ణయిస్తారు. కాగా నిరుడు ఇక్కడే లడ్డు ధర 1.87 కోట్లు పలికింది, అంటే 1.5 కోటి పలికింది. ఇప్పుడు ఆ రికార్డును తాజా ధర అయితే బీట్ చేసింది. మరి ఇది రిచ్మండ్ విల్లా యొక్క లడ్డు ధర. అయితే ఇప్పుడు మనం బాలాపూర్ లడ్డు కూడా ఎంత డిమాండ్ ఉందో ఒకసారి చూసుకుందాము. అయితే లడ్డు వేలం అనగానే తొలుత అందరికీ గుర్తొచ్చేది బాలాపూర్ వినాయకుడే. అయితే బాలాపూర్ లో నిరుడు 30.1 లక్ష రూపాయలు పలికిన లడ్డు ఈసారి ఏకంగా 35 లక్షల రూపాయలు పలికింది. కర్మన్ ఘాట్ కు చెందిన లింగాల దశరథ్ గౌడ్ బాలాపూర్ గణపతి లడ్డూను చేజిక్కించుకున్నారు. అయితే 1994లో తొలిసారి బాలాపూర్ లడ్డును ఓ భక్తుడు 450కి దక్కించుకున్నాడు. ఆ తర్వాత ఏటేటా దాని ధర పెరుగుతూ ఇప్పుడు లక్షలకు చేరుకుంది. వేలంపాట ద్వారా వచ్చిన డబ్బును ఉత్సవ సమితి గ్రామాభివృద్ధి కోసం వెచ్చిస్తుంది. ఇలా ఇప్పటి వరకు కూడా 1,64,87,970 రూపాయలు ఖర్చు చేసినట్లు ఉత్సవ కమిటీ సభ్యులైతే చెప్తున్నారు. అయితే వేలంపాటకు హాజరైన మాజీ మంత్రి సబిత మాట్లాడుతూ బాలాపూర్ లో పుట్టిన వారంతా అదృష్టవంతులేనని, అయితే బాలాపూర్ కి సంబంధించిన గణనాథుడు కూడా కొలువుదీరిన ఈ మహేశ్వరం నియోజకవర్గానికి తాను ఎమ్మెల్యేగా ఉండడం తన అదృష్టమని కూడా భావిస్తున్నట్టు చెప్పారు. అయితే లడ్డు వేలం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఒకసారి రిచ్మండ్ విల్లాలో చూసుకున్నట్లయితే రిచ్మండ్ విల్లా వేలం ధర 2.32 కోట్ల రూపాయలు పలికింది. అయితే my home భుజాలోని 51,07,777 రూపాయలు. బాలాపూర్ లడ్డు అయితే 35 లక్షలు. కూకట్పల్లి సేవాలాల్ లడ్డు అయితే 10.20 లక్షలు. అయితే మీనాక్షి స్కై లాంజ్ కొండాపూర్ లో 14 లక్షలు. వెసల్లా మెడోస్ నార్సింగి 11.11 లక్షలు. అయితే my home Avatar అయితే 8.10 లక్షలు. ఈ సంవత్సరం ఈ లడ్డు వేలం ధరలు. సో ఇందులో చూసుకుందాం. వారి విజ్ఞప్తికి వదిలేస్తామంటున్నారు. అయితే లండన్ పర్యటన ముగించుకుని శనివారం ఉదయం హైదరాబాద్ చేరుకున్న ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ నాయకత్వంలో 2.5 దశాబ్దాలుగా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా తెలంగాణ సాధన అనంతరం అభివృద్ధిలో చూపిన నిబద్ధత, పోషించిన పాత్ర ప్రతి ఒక్కరికి తెలిసిందేనని ఉద్ఘాటించారు. అయితే కేసీఆర్ 10 ఏండ్ల పాలనకి సంబంధించి చూసుకున్నట్లయితే నిర్విరామంగా శ్రమించి నిర్మించినటువంటి వ్యవస్థలని రేవంత్ రెడ్డి సర్కారు నిర్వీర్యం చేస్తున్నదని నిప్పులు చెరిగారు. అయితే 21 నెలల్లోనే అన్ని రంగాలను భ్రష్టు పట్టిస్తూ ప్రజలను కష్టాల్లోకి నెట్టిందని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఓవైపు యూరియా కోసం రైతాంగం, మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలు అరిగోస పడుతున్న వేళ ఈ దిగజారుడు రాజకీయాలు మంచివి కాదని కూడా ఆయన హితవు పలికారు. దురుద్దేశంతో ఎవరు మాట్లాడినా పట్టించుకోమని కూడా తేల్చి చెప్పారు. అయితే విపత్కర పరిస్థితుల్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రజానికాన్ని ఆదుకోవడమే తన ముందున్న లక్ష్యమని స్పష్టం చేశారు. మేము తెలంగాణ సోయి ఉన్న వాళ్ళం, బాధ్యత ఎరిగిన వాళ్ళం, ద్రోహుల చేతుల నుంచి రాష్ట్రాన్ని రక్షించుకోవడమే మా కర్తవ్యం అని కూడా ఆయన పునరుద్ఘాటించారు. అయితే అందుకోసమే సమయాన్ని వెచ్చిస్తామని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఎస్ఆర్ యూనివర్సిటీకి 91వ ర్యాంకు మీడియాతో మాట్లాడుతున్నారు SR university chancellor Varada Reddy. So ఇది నమస్తే తెలంగాణ దిశ చూసుకున్నట్లయితే ఇది అయిపోయింది ఆల్రెడీ. ఓకే, చూసారు కదండి, ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లో ఉండేటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపు మళ్ళీ వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.